మరో బ్రేకింగ్ చూస్తున్నాం. చెన్నై మదురై ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ అయిన కాసేపటికే సాంకేతిక లోపం గుర్తించారు. దీంతో చెన్నై ఎయిర్పోర్ట్ లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలోని 60 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు.
10 o'clock. That's why, like, otherwise we will go by 6 o'clock flight. 10 o'clock. That's why, like, otherwise we will go by 6 o'clock flight.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. చెన్నై మదురై ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ అయిన కాసేపటికే సాంకేతిక లోపం గుర్తించారు. దీంతో చెన్నై ఎయిర్పోర్ట్ లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలో అయితే 60 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, గుజరాత్ అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత ఎయిర్వేస్ లో ప్రయాణించాలంటేనే చాలా భయంతోనే వెళ్తున్నారు ప్రయాణికులు. అందులో ఈ మధ్య కాలంలో ఎయిర్వేస్ కి సంబంధించి చాలా టెక్నికల్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో టేకాఫ్ అయ్యే టైంలోనే ఇండిగో విమానంలో సాంకేతిక లోపం అని తెలిసిన తర్వాత ముందుగానే అధికారులు ఎందుకు చెక్ చేయడం లేదు? ఇక్కడ చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏంటి డీటెయిల్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఎస్ రీనా, ఇలాంటి అంటే ఇండిగో విమానాలకు సంబంధించి పదే పదే ఇలాంటి సమస్యలే రిపీట్ అవుతూ వస్తున్నాయి. కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం అనే మనం చెప్పుకోవాలి. ఇప్పటికే దీనిపైన కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నతాధికారులతో ఒక కీలకమైన సమావేశం ఆయన ఏర్పాటు చేయబోతున్నారు. చేసిన తర్వాత ఎందుకు పదే పదే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి అని చెప్పేసి కూడా ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. సో ఏదేమైనా సరే అహ్మదాబాద్ విమాన ఘటన తర్వాత మనకి ఈ రోజు చూస్తే చెన్నై మదురై ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. అయితే ఆ సాంకేతిక లోపం ఎందుకు వచ్చింది ఏంటి అనేది కూడా మనకి ఈ రోజు లేదా రేపు తెలిసే అవకాశం అయితే ఉంది. టేకాఫ్ అయిన కాసేపటికే ఈ యొక్క సాంకేతిక లోపం ఉన్నట్టుగా కూడా మనకి పైలట్ గుర్తించారు. వెంటనే ఆయన ఆ ఆ రన్వే పైనే దించాల్సి వచ్చిన అవసరం, టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఆ సాంకేతిక లోపం ఉందని చెప్పేసి గుర్తించినటువంటి పైలట్ వెంటనే విమానాన్ని దించి వేసినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అయితే చెన్నై ఎయిర్పోర్ట్ లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిన తర్వాత అందరూ సురక్షితంగానే ఉన్నారు, ఎటువంటి ప్రమాదం అయితే చోటు చేసుకోలేదు. అయితే ఆ సమయంలో 60 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వారందరినీ సురక్షితంగా కిందికి దించిన తర్వాత సో మరో విమానంలో వారిని పంపించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ సాంకేతిక లోపం అనేది ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా ఇప్పుడు అధికారులు ఆరా తీస్తూ వస్తున్నారు. అహ్మదాబాద్ ఘటన కూడా సాంకేతిక లోపం కారణంగానే టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అది కుప్పకూలిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో అది అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న సమయంలో 242 మంది ప్రయాణికులు వెళ్తున్నటువంటి సమయంలో కొద్దిసేపటికే టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కాబట్టి సో ఇప్పుడు కూడా సాంకేతిక లోపం కారణంగా ఎందుకు అది మనం తలెత్తింది, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా వెంటనే మనకి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అధికారులను అడిగి తెలుసుకున్నట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దాంతో పాటుగా అసలు మొత్తం మన దేశంలో ఉన్నటువంటి విమానాలన్నీ కూడా ఒకసారి చెక్ చేయాలని చెప్పేసి అసలు వాటి సర్వీస్ కు సంబంధించి ఏమన్నా ఎన్ని ఇయర్స్ నుంచి రన్ అవుతుంది, ఎన్ని గంటల వరకు రన్ అవుతుంది ఏంటనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటుగా కొన్ని నిబంధనలు కూడా ఇక్కడ నుంచి పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఒక విమానం సంబంధించి కొన్ని గంటల పాటు ప్రయాణించిన తర్వాత అంటే అది మనం ఏమైనా సమస్యలు ఉన్నట్టు గుర్తిస్తే మాత్రం దాన్ని మరోసారి మనం వినియోగించుకోకుండా ఉండేందుకు కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. అందుకు ఆ విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నతాధికారులతో ఆయన సమావేశం ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ఇదే సమయం వాళ్ళ ఉన్నతాధికారులతో ఆయన మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయాన్ని కూడా రాబోతున్నారు. ఇండిగో సంబంధించినటువంటి విమానాలకు పదే పదే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి కాబట్టి అవన్నీ కూడా ఫిట్నెస్ పరంగా మరొకసారి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఫిట్నెస్ ఆ విమానాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అందువల్ల ఫిట్నెస్ చెక్ చేసిన తర్వాతనే ఈ యొక్క ప్రయాణికులకు సంబంధించి ఆ యొక్క విమానం కరెక్టా కాదని చెక్ చేసిన తర్వాతనే అందరినీ కూడా అందులోకి ఎక్కి మనం అవి యూజ్ చేసుకోవాలి తప్ప అంతకు మించి అవి యూజ్ చేయకూడదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో దాంతో పాటుగా మనకి అహ్మదాబాద్ విమానం ఆ ఘటన ఏదైతే ఉందో అది మనకి 2-3 రోజుల్లోనే సాంకేతిక లోపం కారణంగా ఏం జరిగిందనేది కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అహ్మదాబాద్ విమాన ఘటనకు సంబంధించి బ్లాక్ బాక్స్ ని కొందరు కేంద్రం నుంచి నిపుణుల సహాయంతో అమెరికాకి తీసుకెళ్లారు. అమెరికాలో కొందరు నిపుణుల సహాయంతో అక్కడ బ్లాక్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత సాంకేతిక లోపం ఏముందనేది కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఆ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అది మనకు కుప్పకూలిపోయింది కాబట్టి సో ఆ సమయంలో పైలట్ ఏం మాట్లాడారు, అందులో సంభాషణలు ఏమున్నాయని కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి సో మొదటిగా మనకి అది సాంకేతిక లోపం క్లారిటీ వచ్చిన తర్వాత మిగతా విమానాలన్నింటినీ కూడా మరొకసారి వారి ఫిట్నెస్ సంబంధించి అది సరిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా అత్యవసరమైన సమావేశం కూడా విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. దానిలో ఇదే చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Saidulu, thank you for the update.